అందరికీ నమస్కారం. maga Poornima. మాఘ పూర్ణిమని మహామాఘి అని కూడా అంటారు. మాసాలన్నిటిలోకి మాఘమాసం విశిష్టమైనది, అందులో అనుమానం లేదు. రథసప్తమి సూర్యుడికి, భీష్మ ఏకాదశి విష్ణుమూర్తికి, శ్రీ పంచమి సరస్వతీదేవికి, మహాశివరాత్రి శివుడికి, ఇలా సకల దేవతలను కొలుచుకునేందుకు ఏదో ఒక పర్వదినాన్ని అందించే మాసం ఇది. ఇక మాఘ పౌర్ణమి వచ్చిందంటే చాలు పుణ్యతీర్థాలన్నీ కలకలలాడిపోతాయి. స్నానాలలోకెల్లా మాఘస్నానం ఉత్తమమని పెద్దలు చెబుతూ ఉంటారు. నదులు, సముద్రాలు, ఆఖరికి గుడిలోని కోనేరులు కూడా ఈ రోజున పవిత్రతను సంతరించుకుంటాయని నమ్మకం. ఇక మాఘ పౌర్ణమి నాడు చేసే సముద్ర స్నానం గురించి చెప్పనే అక్కర్లేదు. ఆషాఢము, కార్తీకము, మాఘము, వైశాఖము అంటూ నాలుగు నెలలు సముద్ర స్నానానికి అనువైనవిగా మన పెద్దలు పేర్కొన్నారు. ఏడాదిలో కనీసం నాలుగు సార్లన్నా సముద్ర స్నానం చేస్తే అందులోని లవణాలు మన ఆరోగ్యాన్ని చేకూరుస్తాయన్నది ఈ నిబంధన వెనుక ఉన్న కారణంగా తోస్తుంది. పైగా ఆ నాలుగు నెలల్లోనూ సముద్రము ఉష్ణోగ్రతలు స్నానానికి తగినట్లుగా ఉంటాయని, ఆ సమయంలో సముద్రం మీద పడే చంద్రకిరణాలు కూడా ఔషధ తత్వాన్ని కలిగి ఉంటాయని అంటారు. మాఘ పౌర్ణమి కేవలం స్నానానికి మాత్రమే కాదు, ఇష్టదేవతలను అర్చించుకునేందుకు, పితృదేవతలను తలుచుకునేందుకు కూడా అనువైన సందర్భం. ఈ రోజున సూర్యుడిని, మహాలక్ష్మిని పూజించడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. సూర్య జయంతి కారణంగా మాఘమాసం యావత్తు సూర్యునికి ప్రీతికరమైనది. అందుకే మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానంతో పాటుగా ఆ ప్రత్యక్ష నారాయణునికి ప్రీతి కలిగేలా సూర్యాష్టకం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలను పఠించడం మంచిది. ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ పద్మాలతో అర్చించమని సూచిస్తున్నారు. అటు మహాలక్ష్మికే కాదు, ఇటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైనదే. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చేయి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికను సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు దక్షకుడు. ఇంతకీ శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమి. ఇక మునులలో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. కేవలం మనకు మాత్రమే కాకుండా బౌద్ధులకు కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమే. బుద్ధుడు తాను త్వరలోనే నిర్వాణం చెందబోతున్నట్లుగా ఈ రోజునే ప్రకటించారట. అందుకని ఈనాడు బౌద్ధులు మత గ్రంథాలైన త్రిపీఠకాలను వల్లెవేస్తూ ఉంటారు.
చెప్పుకుంటూ పోతే మాఘ పౌర్ణమి ప్రత్యేకతలు చాలా కనిపిస్తూ ఉంటాయి. మాఘ నక్షత్రానికి అధిపతి బృహస్పతి కాబట్టి ఈ రోజున బృహస్పతిని కనుక పూజిస్తే ఆయన కరుణ లభిస్తుందని చెబుతారు. జ్యోతిష్యపరంగా బృహస్పతికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. జ్ఞానం దగ్గర నుంచి ధనం వరకు బృహస్పతి అనేక సంపదలకు, సౌఖ్యాలకు కారకుడు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి మాఘ పౌర్ణమిని మహామాఘి అని పిలుచుకుంటారు. ఉత్తరాఖండ్ మొదలుకొని తమిళనాడు వరకు ప్రతి సముద్ర తీరము ఓ కుంభమేళాను తలపిస్తుంది. ఓం నమః శివాయ.